హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. కార్తీక్ అండ్ దీపా ఫ్యామిలీ అందరూ కలిసి కూర్చొని హ్యాపీగా పెళ్లి విషయాలు మాట్లాడుకుంటూ ఉంటే శివన్నారాయణ కాంచనా దగ్గరికి వస్తారు. పారిజాతంతో, పారిజాతం నా రూమ్లో ఒక కవర్ ఉంటుంది తీసుకురా అని చెప్పి ఇంకా ఆ బట్టలు ఉన్న కవర్ని తీసుకురమ్మని చెప్తారు. ఇంకా కవర్ని తీసుకొని కాంచనా వైపు చూస్తూ, దశరథ్, సుమిత్ర, పెళ్లి కూతురు కుటుంబం పెళ్లి కొడుకు కుటుంబానికి బట్టలు పెట్టాలి అనేది మన ఆనవాయితీ, కాబట్టి మిగతా వాళ్ళకి మీరు పెట్టండి, ఈ ఇంటి ఆడపడుచుకి నేను పెడతాను అని కాంచనకి బట్టలు ఇవ్వడానికి సిద్ధమవుతారు శివన్నారాయణ. అదంతా వింటూ కాంచన చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా ఇదంతా చూస్తున్న జ్యోత్స్న అండ్ పారిజాతం మాత్రం చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతారు. అప్పుడే పారిజాతం కుంకుమని తీసుకొని వస్తుంది. ఇంకా అలా కాంచనకి శివన్నారాయణ అండ్ పారిజాతం చేత్తో బట్టలని పెడతారు. పాపం ఆ బట్టలని తీసుకొని, నాన్న నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది, పుట్టింటి తరపు నుండి ఏ ఒక్క పిలుపు రాలేదేనని ఎంతో బాధపడ్డాను నాన్న, కానీ మీరు నాపై ఇలా ప్రేమ చూపిస్తున్నారని తెలుసుకుని నా మనసు సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బైపోతుందని చెప్పి పాపం చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట కాంచన. ఇంకా కార్తీక్ కాంచన దగ్గరికి వచ్చి, అమ్మా ఇప్పుడు నువ్వు చాలా హ్యాపీగా ఉన్నట్టున్నావు, పెద్ద సార్ మీకు ఒక విషయం చెప్పమంటారా? ఈ ఇంటి నుండి బయట అడుగు పెట్టినప్పటి నుండి రోజు అమ్మ మిమ్మల్ని తలుచుకొని చోటంటూ లేదు, తలుచుకొని రోజంటూ లేదు, తన్ని మిమ్మల్ని పదే పదే గుర్తు చేసుకుంటూ ఉండేది, మా నాన్న అలా ఉండేవారు ఇలా ఉండేవారు అని. కానీ ఇవాళ అప్పటి ఆనందాన్ని మళ్ళీ మా అమ్మ కళ్ళలో చూస్తున్నాను. Thank you, thank you sir అని చెప్పి పాపం thanks చెప్తాడు కార్తీక్. చూడు కార్తీక్, మనం మనుషులం, మనుషుల్లాగే ప్రవర్తించాలి. కాబట్టి మీ పెళ్ళి జరిపిస్తానని మాటిచ్చిన దాని ప్రకారం రేపు పెళ్ళికి అన్ని ఏర్పాట్లు జరగాలి. ఇవాళ పసుపుని దంచి నిన్ను దీపని పెళ్లి కొడుకు పెళ్లి కూతురిగా తయారు చేయాలి. తర్వాత రేపు అన్ని ఆచారాలు పాటిస్తూ మీ ఇద్దరి పెళ్లి జరగాలి. దశరథ్ పసుపు స్నానాలకి అన్ని ఏర్పాట్లు చేయి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు శివన్నారాయణ. ఇంకా దశరథ్ అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది ఇలా ఉండగా జ్యోత్స్న అండ్ పారిజాతం ఇద్దరు పక్కకొచ్చి మాట్లాడుకుంటూ ఉంటారు. గ్రాని, అందరూ కళ్ళ ముందు ఇంత హ్యాపీగా ఉంటే చూడలేకపోతున్నాను గ్రాని అని అంటుంది. అయ్యో, నిజం బయటపడితే జరిగేది ఇదేనే. చూడు, ఇప్పుడు నిజం బయటపడకపోయినా దశరథిని చూస్తుంటే ఏదో తేడా కొడుతుంది, తెగ కూతురని సంబరపడిపోతున్నట్టు అనిపిస్తుంది. ఇప్పుడేమో పెళ్ళికి వీళ్ళ మొహాలకి పెళ్లి చేయడమే ఎక్కువ, అలాంటిది పసుపు దంచి ఇద్దరిని పెళ్లి కూతురు పెళ్లి కొడుకు చేయాలంట, మన దరిద్రం కాకపోతే అని అంటుంది పారిజాతం. గ్రాని ఏదోటి చేయాలి గ్రాని, ఖచ్చితంగా ఏదోటి చేయాలి. ఒక పని చేద్దాం, ఆ పసుపులో ఒక కెమికల్ కలుపుదాం. అప్పుడు అది దీపకి రాస్తే దీప రేపు ఏ మొహం పెట్టుకొని పెళ్లి కూతురుగా కూర్చుంటుందో నేను చూస్తాను అని అంటుంది జ్యోత్స్న. చూడు ఇది కాస్త రిస్క్ అనుకుంటా అని అంటుంది. రిస్క్ అయినా కొన్ని కొన్నిసార్లు తప్పదు గ్రాని అని అంటుంది జ్యోత్స్న. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. ఇంకా దీప కార్తీక్ని ఇద్దరిని కూర్చోపెట్టి అలా ఇంకా పసుపు దంచి ఆ పసుపుతో ఇంకా దీపకి కార్తీక్కి స్నానం చేపించాలని రెడీ అవుతూ ఉంటారు దశరథ్ ఫ్యామిలీ. ఇంకా కాంచన అలా దశరథ్ వైపు చూస్తూ, అన్నయ్య ఇదంతా చూస్తుంటే నాకు ఎంతో సంతోషంగా ఉంది అని అంటుంది. అవునమ్మా, మన పెళ్ళి మనం అనుకున్నట్టు మన కూతురు కొడుకుల పెళ్ళి ఇంత బాగా జరుగుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి మనసులో అనుకుంటారనమాట దశరథ్. ఇంకలా సుమిత్ర వెళ్ళబోతుంటే, సుమిత్ర ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు? పెళ్లి కూతురు తల్లివి నువ్వు కాబట్టి నువ్వే పెళ్లి కొడుక్కి మొదటిగా పసుపుని రాయాలి అని అంటారు దశరథ్. చూడండి పెళ్లి వరకు ఉంటాను ఇవన్నీ అంటే అని అంటుంది సుమిత్ర. లేదు నువ్వే చేయాలి అని శివనారాయణ కూడా చెప్పేసరికి ఇంకా అలా దీప కోసం దంచిన ఏదైతే ఇంకా కెమికల్ కలుపుతుందో జ్యోత్స్న ఆ పసుపుని తీసుకుంటారు సుమిత్ర. తీసుకొని ఇంకా వెంటనే కార్తీక్కి రాయాలని చెప్పి వస్తూ ఉంటారు. ఒక్కసారిగా జ్యోత్స్న అండ్ పారిజాతం షాక్ అయిపోతారు. అయ్యయ్యో ఆ పసుపుని దీపకి రాస్తారనుకుంటే ఇదేంటి కార్తీక్కి రాస్తున్నారు? ఒకవేళ కార్తీక్ మొహానికి ఏమైనా అయితే ఖచ్చితంగా వాడికి డౌట్ వస్తుంది. వాడు ఒక్కసారి డౌట్ పడ్డాడంటే పట్టు వదలని విక్రమార్కుడు టైపాడు, ఖచ్చితంగా ఏదో ఒకటి చెయ్యాలి అని అంటుంది పారిజాతం. గ్రాని అవును గ్రాని నువ్వే ఏదో ఒకటి చేయాలి గ్రాని అని చెప్పి ఇంకా టెన్షన్ పడుతూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే కరెక్ట్గా పారిజాతం అలా కార్తీక్ ముందు పడిపోయేసరికి ఆ పసుపంతా పారిజాతం మీద పడిపోతుంది. ఇంకా ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. శివనారాయణ పారిజాతంతో, ఏంటి నిన్న దెయ్యంలాగే వేషం వేసుకున్నాను అనుకున్నాను, కానీ ఇప్పుడు పిచ్చి కూడా పట్టిందా అని అడుగుతారు శివనారాయణ. అది కాదండి అంటే అని అనేలోపు, సరే చెప్పింది చాలు, ఎప్పుడు ఏదో ఒక పని చేయడం నీకు అలవాటే కదా, వెళ్ళి మోహన్ తుడుచుకొని రాపో అని చెప్పి పంపించేస్తారు. ఇంకా వేరే పసుపుని ఇచ్చేసరికి అలా కార్తీక్కి పసుపు రాస్తారు తనైతే సుమిత్ర. ఇటువైపు దీపక్ కూడా పసుపు రాస్తుంది కాంచన. ఇంకందరూ అలా హ్యాపీగా పసుపు దంచి పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని చేస్తారు. అదంతా చూస్తూ దీప చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా అలా దీప సుమిత్ర అండ్ దశరథుల ఆశీర్వాదం తీసుకుంటుంది.
ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. అప్పుడే ఇంకా అందరూ సరదాగా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే కార్తీక్ దీప దగ్గరికి వస్తారు. దీప చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతుంది. మరదలా, ఏంటి ఎప్పుడు హ్యాపీగా ఉండాలి కానీ నువ్వేంటి ఏడుస్తున్నావు అని అడుగుతారు. బావా, నిజంగా నువ్వు ఎంత ముందుకి ఆలోచిస్తే కానీ ఇలాంటి నిర్ణయం తీసుకుంటావు బావా. నిజంగా నా మెడలో తాళి తెగిపోయింది, దానికి కారణం జ్యోత్స్న అయింది. కానీ ఇప్పుడు అదే ఇంట్లో మా అమ్మా నాన్నల సమక్షంలోనే నా పెళ్లి జరగబోతుంది. ఇదంతా చూస్తుంటే నిజంగా చాలా సంతోషంగా ఉంది. నీ రుణం ఎలా తీర్చుకోవాలో కూడా నాకు అర్థం కావట్లేదు బావా అని పాపం కార్తీక్ చేతులు పట్టుకొని చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతుంది దీపా. చూడు దీపా, అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడద్దు. ఎందుకంటే ఇది మన కుటుంబం, నువ్వు ఈ ఇంటి వారసురాలివి కాబట్టి ఈ ఇంటి వారసురాలంటే ఎప్పుడు ఎలా ఉండాలి? సంతోషంగా ఉండాలి. ఈ విషయం మనం ఇప్పట్లో ఎవరికీ చెప్పకపోవచ్చు, కానీ దేవుడు అనేవారు ఒకరుంటారు. నిజం నిప్పు లాంటిది అంటారు. ఎన్ని రోజులు బయటపడకుండా ఉంటుందో, ఎంతమంది దాచకుండా ఉంటారో చూస్తాం కదా. అప్పుడు బయటపడినప్పుడు నిన్ను తాతయ్యే వచ్చి సంతోషంగా తీసుకువెళ్తారు. అర్థమైందా? ఇంక నువ్వు బాధపడద్దు దీపా, రేపు పెళ్ళి కదా, పెళ్లి కూతురు మొహం బాగుండాలి కదా అని చెప్పి ఇంకా నవ్విస్తూ ఉంటాడు కార్తీక్ దీపని. ఇంకా దీప కార్తీక్ ఇద్దరు సంతోషంగా ఉండడం చూసి శివన్నారాయణ కూడా దూరం నుండి చూస్తూ హ్యాపీగా ఫీల్ అవుతాడు. కార్తీక్ దీపని పెళ్లి చేసుకొని నా మాటని కాదని ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోయాడు. కానీ ఇప్పుడు కార్తీక్ దీపతో సంతోషంగానే ఉన్నాడు. నేను చేసింది తప్పే, కానీ కార్తీక్ చేసింది తప్పేమీ కాదు. ఎందుకంటే తను ఒక ఆడపిల్ల జీవితానికి వెలుగునిచ్చాడు. దీప కళ్ళల్లో కన్నీళ్లు రాకుండా చూసుకుంటున్నాడు. అలాంటిది వీడు నా మనవడు అని చెప్పుకోవడానికి నేను నామోషిగా ఫీల్ అవ్వాలా? లేదు. ఒక్కొక్కసారి నేను చేస్తుంది తప్పని నాకు అనిపిస్తుంది. కానీ ఒక్కొక్కసారి నా పెద్దరికం, నా ఆలోచన, నేను కాంచనకిచ్చిన మాట, దశరథ్ సుమిత్రలకి దశరథ్ కాంచనకిచ్చిన మాట గుర్తుకు వచ్చినప్పుడే, జ్యోత్స్న మోహన్ చూసినప్పుడే కార్తీక్ చేసిన తప్పులు గుర్తుకు వస్తాయి. ఇప్పుడు ఏదైనా నా మాట నేను నిలబెట్టుకోవాలి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు పాపం కార్తీక్ దీపల వైపు ప్రేమగా చూస్తూ శివన్నారాయణ. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. దీపని పెళ్లి కూతురుగా, కార్తీక్ని పెళ్లి కొడుకుగా రెడీ చేసి అలా ఇంకా హాల్లోకి తీసుకువస్తారు. బంధుమిత్రులందరూ హ్యాపీగా ఇంకా విచ్చేస్తూ ఉంటే వాళ్ళందరినీ శ్రీధర్ పలకరిస్తూ ఉంటారు. ఏంటి శ్రీధర్ గారు ఎలా ఉన్నారు అని చెప్పి బంధువులు అడుగుతుంటే, నాకేంటి నేను బ్రహ్మాండంగా ఉన్నానని చెప్పి ఇంకా అందరితో మాట్లాడుతూ ఉంటాడనమాట శ్రీధర్. అదంతా చూస్తూ ఉంటారు దశరథ్, సుమిత్ర వీళ్ళందరూ. ఇంకా అలా కాంచన చూస్తూ ఉంటే, కాంచన ఏంటి అలా ఉన్నావు, పలకరించు అని చెప్పి ఇంకా కాంచన పక్కనే నించొని అందరినీ పలకరిస్తూ ఉంటారు. అప్పుడే ఇంకా శ్రీధర్ కాంచనతో, కాంచన నేను నిన్ను ఎంత బాధ పెట్టానో, నువ్వు ఎన్ని రోజులు ఏడ్చేలా చేశానో నాకు తెలుసు. కనీసం ఈ ఒక్క రోజైనా నేను నిన్ను సంతోషంగా చూసుకోవాలి అని చెప్పి మనసులో అనుకుంటాడు శ్రీధర్. ఇంకా అలా దీప కార్తీక్లా పెళ్ళైతే జరుగుతూ ఉంటుంది. ఇంకా కన్యాదానం చేయడానికి పెళ్లి కూతురు వాళ్ళ అమ్మా నాన్న రండి అనేసరికి ఇంకా అలా దశరథ్ అండ్ సుమిత్ర ఇద్దరు కలిసి వస్తూ ఉంటారనమాట. ఇంకా అదంతా చూస్తూ ఉంటుంది జ్యోత్స్న. ఛ, ఆపాలి, ఎలా ఆపాలి, ఎలా ఆపాలో అర్థం కావట్లేదే అని చెప్పి అనుకుంటుంటే అప్పుడే పారిజాతం, చూడు నువ్వేమీ కంగారు పడద్దు, నేను ఏదైనా చేస్తాను కదా, నువ్వేమీ కంగారు పడద్దని చెప్పి పారిజాతం చెప్తూ ఉంటుంది జ్యోత్స్నతో. అప్పుడే కరెక్ట్గా జ్యోత్స్నకి ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఏంటి అని చెప్పి ఫోన్ తీసుకొని బయటకు వెళ్తుంది జ్యోత్స్న. వెళ్ళి ఎదురుగా చూసేసరికి అక్కడ గౌతమ్ కనబడతాడు. ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. గౌతమ్ నువ్వేంటి ఇక్కడ అని అడుగుతుంది. ఏంటి జ్యోత్స్న మర్చిపోయావా, లేకపోతే గుర్తు చేయాలా అని అంటాడు. హే అదంతా కాదు, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడుగుతుంది. ఎందుకు వచ్చానేంటి, నీకోసమే వచ్చాను. చూడు జ్యోత్స్న, నీ గురించి నేను అన్ని నిజాలు చెప్పాలనే వచ్చాను. ఆ రోజు దీపని రౌడీలతో చంపించాలనుకుంది నువ్వేనని చెప్పడానికే వచ్చాను అని అంటాడు గౌతమ్. ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఎందుకు ఇప్పుడెందుకు నీకు అలాంటి ఆలోచన వచ్చింది? చూడు ఇప్పుడు ఇంట్లో పెళ్లి జరుగుతుంది, ఈ విషయం బయటపడితే అని అంటారు. అవును పెళ్లి జరుగుతుందనే తెలుసుకొని వచ్చాను, వీళ్ళ పెళ్లి జరుగుతుంది, మరి మన పెళ్ళి అని అంటాడు. చూడు మన పెళ్లి గురించి ఆ రోజే అంతా నీకు తెలుసు కదా అని అంటుంది జ్యోత్స్న. చూడు జ్యోత్స్న, నేను అందరి ముందు ఒక వాడిని అయ్యాను, రౌడీనయ్యాను, నేను అందరి ముందు చెడ్డవాడిని అయ్యాను. కాబట్టి నిన్నైనా చెడ్డగా చెయ్యకూడదని అనుకున్నాను. కానీ ఇప్పుడు కార్తీక్ దీపల పెళ్లి జరుగుతుంటే నాకు అనిపించింది, ఇన్ని వేల కోట్లకి వారసురాలు అని చెప్తూ ఉంటావు కదా, అలాంటప్పుడు నేను పెళ్లి చేసుకుంటే నా ఆస్తి ఇంకా కలిసి వస్తుంది కాబట్టే చెప్తున్నాను. నువ్వు ఇప్పుడు నేను చెప్పినట్టు వినకపోతే ఖచ్చితంగా నీ గురించి మీ తాతయ్యకే అన్ని నిజాలు చెప్పేస్తాను. ఆ రోజు నువ్వు నన్ను కలిసి దీప ప్రాణాలతో ఉండకూడదని చెప్పావు కదా, అదే విషయాన్ని, నేను రౌడీలను పంపించిన విషయాల్ని, ఆ సత్తిపండు గురించి, అందరి గురించి నిజాలు చెప్పేస్తాను. నేను చెప్పినట్టు నువ్వు వినాలి అని అంటాడు గౌతమ్. అమ్మో వీడితో పెట్టుకుంటే ఖచ్చితంగా వీడి నా గురించి అన్ని నిజాలు చెప్పేస్తాడు, వీడిని ఎలా అయినా మేనేజ్ చేయాలి అని గౌతమ్ ఒకసారి రానితో మాట్లాడాలి, మా తాతయ్య వస్తున్నారు అని చెప్పి ఒక రూమ్కి తీసుకువెళ్తుంది గౌతమ్ని. తీసుకువెళ్ళి గౌతమ్ తలపై పెద్ద రాడ్డుతో కొట్టి స్పృహ కోల్పోయేలా చేస్తుంది జ్యోత్స్న. నా గురించి చెప్తావా, నీ సంగతి చూస్తాను చూడని చెప్పి ఇంకా వాడిని అలా కట్టేసి బయటకు వచ్చేస్తుందనమాట జ్యోత్స్న. పారిజాతం ఏంటే ఏదో సౌండ్ వినపడింది అని అంటుంది. అవును, ఆ గౌతమ్ గాడు నాతో ఆడుకోవాలని చూస్తున్నాడు. ఇప్పుడు నేనంటే ఏంటో వాడికి ఇంకా క్లియర్గా అర్థమై ఉంటుంది. వాడు లోపలే ఉన్నాడు కాబట్టి వాడిని నువ్వే చూసుకోవాలి అని అంటుంది. ఏంటి నేనా? అమ్మో నా కాళ్ళు చేతులు వణికిపోతున్నాయి అని అంటుంది. ఏహే వాడేమి పైకి పోలేదు, బాగానే ఉన్నాడు, నువ్వు చూసుకో గ్రాని అని చెప్పి ఇంకక్కడి నుండి వెళ్ళిపోతుంది జ్యోత్స్న. ఇంకా అలా దీప కార్తీక్ల పెళ్ళి హ్యాపీగా జరుగుతూ ఉంటుంది. అందరి సమక్షంలో కార్తీక్ దీపమెడలో మూడు ముళ్ళు కడతాడు. ఇంకా అలా కన్యాదానం చేస్తారనమాట సుమిత్ర అండ్ దశరథ్. అదంతా చూసి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కాంచన, దశరథ్ అండ్ ఫ్యామిలీ. శివనారాయణ కూడా కన్నీళ్ళతో ఇంకా అలా హ్యాపీగా వాళ్ళిద్దరికీ అక్షింతలు వేస్తూ ఉంటాడు. అప్పుడే కరెక్ట్గా శౌర్య అలా ఇంకా ఆడుకుంటూ అటుగా వెళ్తుంటే శివనారాయణ, అమ్మా శౌర్య అటు వెళ్ళకూడదమ్మా, అది స్టోర్ రూమ్ అని చెప్పి స్టోర్ రూమ్ చూపిస్తాడు. అప్పుడే కరెక్ట్గా అక్కడ పారిజాతం కనబడుతుంది. ఇదేంటి పారిజాతం ఇక్కడుంది, ఏం చేస్తున్నావు ఇక్కడ అని అడుగుతారు. ఏం లేదండి ఏం లేదని చెప్పి ఇంకా కవర్ చేస్తూ ఉంటే వెనకాల చూసేసరికి గౌతమ్ కనబడతాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు శివన్నారాయణ. ఏంటి గౌతమ్ ఇక్కడున్నాడేంటి, ఏం జరుగుతుంది ఇక్కడ అని గట్టిగా అడుగుతారు శివనారాయణ. అంటే అది అది అని తడబడిపోతూ ఉంటుంది. నువ్వు ముందు రా ఇక్కడికి అని చెప్పి ఇంకా వెనక్కి తీసుకువెళ్ళి గౌతమ్ని ట్రీట్ చేయడానికి డాక్టర్ని పిలిపిస్తారు. ఇంకా డాక్టర్ ఇంటికి వస్తారు. అలా ఇంకా తనకి ట్రీట్మెంట్ చేసేసరికి గౌతమ్ స్పృహలోకి వస్తాడు. జ్యోత్స్న గడగడ వణికిపోతూ ఉంటుంది. నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు, అసలు నువ్వు మా స్టోర్ రూమ్లో ఉండడం ఏంటి, ఏం జరిగింది నీకు అని అడుగుతారు శివనారాయణ. చెప్తాను సార్, అంతా చెప్తాను, జ్యోత్స్న వల్లే సార్ ఇదంతా అని అంటాడు తనైతే గౌతమ్. ఒక్కసారిగా షాక్ అయిపోతారు శివనారాయణ. ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అడుగుతారు. అవును నేను చెప్పేది నిజం సార్, జ్యోత్స్నే ఆ రోజు దీపని చంపమని రౌడీలని పెట్టించింది సార్. ఆ సత్తిపండుతో కూడా మాట్లాడింది జ్యోత్స్న వల్లే సార్, జ్యోత్స్నే దీని అంతటికీ కారణం సార్ అని చెప్పి జ్యోత్స్న గురించి తెలిసిన నిజాలన్నీ చెప్పేస్తారనమాట. గౌతమ్ ఒక్కసారిగా షాక్లో ఉండిపోతాడనమాట శివన్నారాయణ. ఇంకా శివన్నారాయణ జ్యోత్స్న చెంపపై కొట్టి ఎంత ధైర్యం నీకు అని చెప్పి ఇంకా దీపని ఎందుకు చంపించాలనుకున్నావు అని గట్టిగా అడుగుతారనమాట శివనారాయణ. తడబడిపోతూ ఇంకా అలా ఉండిపోతుంది జ్యోత్స్న. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.